భూభారతి చట్టాన్ని చిత్తశుద్ధితో అమలు చేసి రైతులకు న్యాయం జరిగేలా రెవెన్యూ యంత్రాంగం పనిచేయాలి: కలెక్టర్ ఇలా త్రిపాఠి. భూభారతి చట్టాన్ని చిత్తశుద్ధితో అమలు చేసి రైతులకు న్యాయం జరిగేలా రెవెన్యూ యంత్రాంగం పనిచేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. నల్గొండ జిల్లాలోని కనగల్ మండల కేంద్రంలో నిర్వహించిన భూభారతి అవగాహన సదస్సుకు ఆమె ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. భూభారతిపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం ఉంది అని అన్నారు. భూములు సర్వే చేసిన తర్వాత మ్యూటేషన్ చేసినట్లయితే ఎలాంటి వివాదాలకు అవకాశం ఉండదని అన్నారు. ధరణి పోర్టల్లో అనుభవదారు కాలం లేదని, భూభారతి 4వ సెక్షన్లో అనుభవదారం కాలాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ధరణిలో ఏదైనా తప్పులు జరిగితే సవరించేందుకు అవకాశం లేకుండేదని, భూభారతిలో ఆర్డీఓ లేదా జిల్లా కలెక్టర్ స్థాయిలో సవరించే అధికారం ఉందని అన్నారు. ఈ సందర్భంగా పలువురు రైతులు అడిగిన ప్రశ్నలకు జిల్లా కలెక్టర్ సమాధానాలు చెప్పారు. నల్గొండ ఆర్డీఓ అశోక్ రెడ్డి భూభారతి చట్టం ప్రాముఖ్యతను తెలియజేశారు. మాజీ ZPTC Srinivas Goud, market committee chairman Ramesh, ఇతర ప్రజాప్రతినిధులు తదితరులు మాట్లాడారు. తహసీల్దార్ పద్మ సమావేశానికి అధ్యక్షత వహించగా మండల స్థాయి అధికారులు, రైతులు హాజరయ్యారు.